దేవునికి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వకుండా వస్తువులకు కానీ వ్యక్తులకు కానీ ఇచ్చామనుకోండి, వస్తాయి. పిల్లలు బాగా గారాబం చేసి ప్రేమిస్తారు. పెద్ద అయిన తర్వాత అమ్మ మా పిల్లలు ఎలా బ్రతుకుతారని ముందులే ఆస్తులు రాసి ఇచ్చేస్తారు. ముందులే, చనిపోక ముందులే. వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలందరూ కలిసి ఇద్దరు ముగ్గురు నలుగురు ఎంతమంది పిల్లలు ఉంటారు వాళ్ళు ఏం చేస్తారు, తిన్నగా తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో పడేస్తారు. సిటీలు కలిసి తిన్నగా తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తారండి? ఇప్పుడు అయిపోయిందా ప్రేమ?
గాఢమైన ప్రేమ.
అయిపోయిందా? అందుగురిండే ఎవరిని ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమించండి. గుడ్డిగా ప్రేమించకండి. నమ్మండి, గుడ్డిగా నమ్మకండి. అభిమానించండి, గుడ్డిగా అభిమానించకండి. అర్థమవుతుందా? ఏది ఎక్కువగా నువ్వు ఇష్టపడతావో అదే నీ హృదయంలో దేవుడిగా మలచబడుతుంది. అది పాయింట్ ఈ 2 వారాల పాఠంలో. ఏది దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఇష్టపడతావో అదే నీ హృదయంలో దేవుడై కూర్చుంటది. సంసోను ఎక్కువగా దేవుని కంటే దెలీలానే ఎక్కువగా ఒక వ్యక్తే ఎక్కువగా ఇష్టపడ్డాడు. దేవుని స్థానాన్ని దొంగలించి దెలీలా ద్వారా దెయ్యమే వచ్చి సంసోను హృదయంలో కూర్చోంది. మనం ఎవరిని ఎక్కువగా ఇష్టపడతామో వాళ్ళే దెయ్యాలుగా మలచబడి మన హృదయంలో తిష్ట వేసుకు కూర్చుంటారు. మన లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. మన జీవితం మొత్తం ఏమవుతుందంటే స్పాయిల్ అయిపోతుంది. ఆత్మీయంగా ఆర్థికంగా అయినా, ఆత్మీయంగా అయినా ఆర్థికంగా అయినా సరే దెబ్బతినేస్తాం ప్రియమైన దేవుని పిల్లలు. కనుక అన్ని న్యూట్రల్గా ఉండాలి, న్యూట్రల్గా ఉండాలి. బండికి ఎలాగైతే గేర్లు ఉంటాయో నీకు కూడా అలాగే గేర్లు ఉన్నాయి. ఎప్పుడైతే ఏ విధంగా వేయాలో వేయాలి, లేదంటే బండి మధ్యలో ఆగిపోద్ది. అర్థమవుతుందమ్మా? ఆగిపోద్ది, ఆగిపోద్ది లేదా ఆగిపోద్ది. ఇందాక మీరు తోలుకుని వచ్చినప్పుడు మీరు చూశారు చెల్లెళ్ళు వెళ్తుంది పోతుంది వెళ్తుంది, అలాగే ఆగిపోతాయి అనమాట. ఉంటాయి, అవి వాడుకునే పద్ధతి తెలియాలి నీకు. నీ జీవితంలో ఇవన్నీ వాడుకునే పద్ధతి తెలియాలి. ఇక్కడ బిలాముకి పద్ధతి తెలియలేదు కాబట్టి ధనాన్ని ఎక్కువగా మోహించాడు, ధనాన్ని ఎక్కువగా ఇష్టపడ్డాడు, ఎక్కువగా ఇష్టపడ్డాడు. దేవుడు ఒకసారి వచ్చి మాట్లాడాడు, విన్నాడట, వింటున్నట్టుగా నటిస్తున్నాడు, వింటున్నట్టుగా నటిస్తున్నాడు. వద్దనేసాడు, మళ్ళీ రమ్మని చెప్పాడు, వద్దనేసాడు, మళ్ళీ రమ్మని చెప్పాడు. చివరికి ఆశలు పెంచుతాడు అనమాట. అర్థమవుతుందండి? ఫస్ట్ అంటే ఎగ్జాంపుల్ మీకు అర్థమవడం చెప్తున్నాను. 50 లక్షలు ఇస్తామన్నారు, ఒప్పుకోలేదు. తర్వాత కోటి రూపాయలు ఇస్తామన్నారు, ఒప్పుకోలేదు.
1,50,000.
అలాగే ఇలా పెంచుకుంటూ వెళ్తున్నారు అవతల వాళ్ళు. పెంచుకుంటూ వెళ్తే ఎలా వెళ్ళారు అటు తెలుసా? బిలాము దగ్గరికి కొంతమంది స్త్రీలను తీసుకొచ్చి, ధనాన్ని తీసుకొచ్చి, బంగారాన్ని తీసుకొచ్చి బిలామును పడగొట్టడానికి ప్రయత్నం చేశారు. చేశారు, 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 బిలాం పడిపోయాడు.
పడిపోలేదా?
పడిపోయాడు.
పడిపోయాడు. అర్థమవుతుందా? దేవునికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. దేవుడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అనే విషయమే మర్చి తెలియలేదు. అది దేవుడికి మనం దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తామో ఆ ప్రయారిటీ ఇచ్చిన సమయం గుర్తుపెట్టుకోండి. దేనికి మనం ఎక్కువ సమయం ఇస్తామో, దేవునికి, దెయ్యానికి?
వాస్తవంగా దయ్యంకే.
అర్థమైందా? అర్థమవుతుంది కదా? అంటే దేవుడు మన నుండి దూరం అయిపోతున్నాడని దాని అర్థం. అర్థమవుతుంది? మనం ఇక్కడ మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు దేవునికి ఇవ్వాలని కాదు, మనం మీ ఇంటికాడ ఉన్నప్పుడు కూడా దేవుని ఆలోచనలో మనం ఎదుగుతూ ఉండాలి. ఏ విధంగా సహకరించాలి, పరిచర్యకి ఏ విధంగా సహకరించాలి, మనం ఏ విధంగా డెవలప్ అవ్వాలి, సంఘం ఏ విధంగా డెవలప్ అవ్వాలి, సంఘం ఏ విధంగా వృద్ధి చెందాలని ఆలోచించండి. అర్థమవుతుందా? ఆత్మీయంగా మేము ఏ విధంగా ఉండాలని ఆలోచించండి. మీ దగ్గర ఫోన్స్ ఉన్నాయి కదా, ఫోన్స్ ఉన్నాయి లేదా? ఒక వాక్యం తీసుకుని ఒక ఫోటో పెట్టి ఆ వాక్యం పెట్టి మీరు ఫేస్బుక్లోని, యూట్యూబ్లోని లేకపోతే అందులో వదిలితే అవదా? అవదని అవుతుందిలే. మొగుడు పిల్లలు కొట్టుకునేది, జుట్టు పట్టుకుని లాక్కునేది, ఏంటి డైపర్లు తుడిచినవి అన్ని పెడుతున్నారు యూట్యూబ్లోని. పెడుతున్నారా పెట్టట్లేదా? అన్ని పెడుతున్నారు. అన్ని చెత్త చెత్త అంతా పెడుతున్నారు యూట్యూబ్లోని, ఫేస్బుక్లో. ఏం మీరు పెట్టలేరా? మీకు తెలీదా? పలానా వాళ్ళకి ఈ వాక్యం పంపించాలని తెలియదు. ఎంతమంది షేర్ చేస్తున్నారు నా వీడియో నేను పెడుతుంటే? ఒక్కరు షేర్ చేయరు. చేస్తానమ్మా? ఎవరు చేయరు. మీకు నచ్చకపోతే చెప్పండి, నచ్చకపోతే మీరే వచ్చి వాక్యం చెప్పండి, నచ్చకపోతే నాకు నిలదీసి మాట్లాడండి. వాక్యం బాగోలేదని, వాళ్ళు చెప్పలేదని చెప్పండి, నేను సరి చేసుకుంటున్నాను. మీరు షేర్ చేయట్లేదని దాని అర్థం ఏంటి? మీ మనసుకు తాకలేదని. మీకు తాకకపోతే నేను చెప్పి ప్రయోజనం ఏమో అని చెప్పండి.